Wi-Fi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, Wi5 News, Jagtial. Jagtial rural మండలము హస్నాబాద్ గ్రామంలో పైలట్ ప్రాజెక్టులో భాగంగా ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారుల నిరుపేద దళిత బిడ్డ కడప లక్ష్మీ నరేష్ గారి ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశ కార్యక్రమానికి పాల్గొన్న జీవన్ రెడ్డి వారికి శుభాకాంక్షలు తెలియజేసిన అనంతరం సారంగపూర్ మండలంలోని లచ్చక్కపేట గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు తిరుపతి ఇంటి నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం మాజీ మంత్రి జీవన్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో రాజకీయాలకు అతీతంగా అర్హత ప్రాతిపదికన, శాచ్యురేషన్ ప్రాతిపదికన ఇల్లు లేని నిరుపేద వర్గాల వారిని అందరినీ గృహ నిర్మాణ సదుపాయం కల్పించాలని ఆలోచనతో నిర్మాణ కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుందని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన గత దశాబ్ద కాలము ఒక విధంగా చెప్పాలంటే గృహ నిర్మాణ శాఖనే కనుమరుగైందని, హౌసింగ్ అమలు చేయడం ఒక అంశమైతే గత ప్రభుత్వం గృహ నిర్మాణ శాఖనే రద్దు చేసిందని అన్నారు. అప్పుడు ఎన్నికలకు ముందు జనంలో ఉన్న వ్యతిరేకతను దృష్టిలో ఉంచుకొని 3 లక్షల రూపాయలతో ఇంటి నిర్మాణానికి సహాయం అందిస్తున్నామని పత్రాలు అందజేశారు. 3 లక్షల రూపాయల మంజూరు పత్రాలు గత ప్రభుత్వంలో కేవలము ప్రకటనలకే పరిమితమయ్యాయి. రాష్ట్రంలో తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం, ఇందిరమ్మ రాజ్య స్థాపనలో భాగంగా అర్హులైన నిరుపేద వర్గాలందరినీ గుర్తిస్తూ ప్రతి నియోజకవర్గంలో 3500 ఇండ్లు నిర్మాణం చేపట్టే విధంగా పారదర్శకంగా అధికారులతో పరిశీలింపజేసి, అర్హులను గుర్తింపజేసి, ప్రతి మండలంలో ముందుగా పైలట్ ప్రాజెక్టుగా ఎంచుకొని గృహ నిర్మాణాలు, సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగిందో, ఇప్పుడు నియోజకవర్గం అంతా ఇల్లు లేని వారికి 3005 మంది లబ్ధిదారులను గుర్తించి 5 లక్షల రూపాయలతో ఇల్లు మంజూరు చేయడం జరుగుతుంది. 2025, 2026 సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వము 4 లక్షల పైచిలుకు ఇంటి నిర్మాణ కార్యక్రమాలు పూర్తి చేయడం జరుగుతుందని, ఈ 3 సంవత్సరాల పదవీ కాలము ముగిసేసరికి రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేదలు అందరూ ఒక ఇంటి వారిని చేయడమే లక్ష్యంగా ముందుకు వెళ్తుందని జీవన్ రెడ్డి అన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, Wi5 News, Jagtial.
Shankar, ఏం చదువుతున్నావురా? బడెక్కడ? మంచి మోడల్ స్కూల్ అంటే మంచి బడి అన్నట్టు. మోడల్ స్కూల్ అంటే మంచి బడి అన్నట్టు. నువ్వు వాళ్ళకి ఆలోచన చేస్తే ఎట్లా అబ్బా?
అన్నిటికంటే.
కంగ్రాట్స్ అమ్మా. మీకు ఫ్లోరింగ్ కావాలి. నువ్వు రావే, ముందరికి రావా? ధరమా అమ్మాయి నా ముందర ఉంటాను. రాబోయ్. బిల్లు. ఆ?
ఇది ఎన్ని అడుగులే? మరి వాడు 12 ఎక్కువైందని మనం అన్నాడు కదా. మరి మెట్లు కాదు పోతుండగా మళ్ళీ అది ఎందుకు పెట్టింది వాళ్ళ?
అది
ఓకే ఓకే ఓకే. ఇది కిచెన్.
సెంటరింగ్ పని కూడా చేస్తారు.
మీరు నా వంతులో ఇందులో వేరు కాబట్టి చూసాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగానైతే రాజకీయాలకు అతీతంగా పారదర్శకంగా అర్హత ప్రాతిపదికన ఏదైతుందో శాచురేషన్ ప్రాతిపదికన అంటే సంపూర్ణంగా ఇండ్లు లేని నిరుపేద వర్గాల వారందరినీ వారికి గృహ నిర్మాణ సముదాయం కల్పించాలనేటువంటి ఒక ఆలోచనతో ఏదైతే ఇంటి నిర్మాణ కార్యక్రమాన్ని అమలు చేయడం జరిగిందో, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ గత దశాబ్ద కాలం అంటే ఒక విధంగా చెప్పాలంటే అసలు ఈ గృహ నిర్మాణం హౌసింగ్ శాఖనే కనుమరుగైపోయింది. చిత్రం ఏంటంటే అసలు మీరు హౌసింగ్ స్కీమ్ ఏ మేరకు అమలు చేస్తారు అనేది ఒక అంశం అయితే, హౌసింగ్ డిపార్ట్మెంట్ని రద్దు చేసింది గత ప్రభుత్వం. అప్పుడు ఎన్నికల ముందు ఏదైతుందో సరిగా మళ్ళీ జనంలో ఎక్కడ అంటే ఏర్పడుతున్నటువంటి ఒక వ్యతిరేకతను దృష్టిలో ఉంచుకొని 3 లక్షల రూపాయల అంచనాతోని ఇండ్లు మంజూరు చేస్తున్నట్టు మంజూరు పత్రాలు ఇచ్చారు. సరే, ఆ మంజూరు పత్రాలు కేవలం ఏదైతుందో అవి ప్రకటనలకే పరిమితమైనట్టు అయిపోయింది. కానీ వాళ్ళ రాష్ట్రంలో తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటం, ఇందిరమ్మ రాజ్యం స్థాపనలో భాగంగా అర్హులైన నిరుపేద వర్గాల వారందరినీ గుర్తిస్తూ ప్రతి నియోజకవర్గంలో 3500 ఇండ్లు నిర్మాణం చేపట్టబడే విధంగా పారదర్శకంగా గ్రామంలో ఏదైతున్నదో అధికారులతో పరిశీలింపచేసి అర్హులను గుర్తింపచేసి ఇవాళ ముందుగా ఏదైతే ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టు ఎంపిక చేసుకొని హౌసింగ్ కానీ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం జరిగిందో, ఇప్పుడు మొత్తం నియోజకవర్గం అంతా ఇల్లు లేని వారికి అందరికీ 3500 లబ్ధిదారులను గుర్తించి 5 లక్షల రూపాయల అంచనాతో ఇప్పుడు ఈ ఇల్లు మంజూరు చేయడం జరుగుతుంది. అంటే రాష్ట్రంలో 4 లక్షల పైచిలుకు ఇంటి నిర్మాణ కార్యక్రమం ఇప్పుడు ఈ సంవత్సరం 25-26 ఆర్థిక సంవత్సరం నిర్మాణం చేపడుతున్నాం.
3 సంవత్సరాల కాలం ఉంటుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి. అంటే ఈ పదవీ కాలం, అంటే ఈ శాసనసభ సమయకాలం పూర్తయ్యే లోపల మొత్తం రాష్ట్రంలో ఇల్లు లేనటువంటి ఒక నిరుపేద వర్గాలు ఎవ్వరూ లేకుండా అందరిని ఒక ఇంటి వాళ్ళని చేయాలి అనే ఒక సంకల్పంతో, ఆలోచన విధానంతో ఏదైతుందో వాళ్ళ ఈ ఇంటి నిర్మాణ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవడం జరుగుతుంది. ఇలా పెరిగిన అంచనాలకు అనుగుణంగా గత ప్రభుత్వం 3 లక్షలకే ఇల్లు నిర్మాణం మంజూరు చేయాలని భావిస్తే, మళ్ళీ ఈ ప్రభుత్వం ఏదైతుందో ఆ మూడింటిని మరొక 2 లక్షలు పెంచి 5 లక్షల రూపాయల అంచనాతో మంజూరు చేయడం జరుగుతుంది. ఇవాళ మొదటి విడతగా మనం 3500 మంజూరు చేస్తున్నాం. ఇంకా మిగిలిన వారందరినీ కూడా ఏదైతుందో మళ్ళీ దశల వారీగా వారికి అందరూ కూడా ఇండ్లు మంజూరు కూడా జరుగుతుంది. అంటే ఏ పరిస్థితుల్లో కూడా ఈ రాబోయే ఈ శాసనసభ పదవీ కాలం ముగిసేలోగా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు లేనటువంటి వారు ఎవరు లేకుండా పారదర్శకంగా అందరినీ ఒక ఇంటి వాళ్ళని చేయాలి. ఇందిరమ్మ రాజ్య స్థాపన, ఇందిరమ్మ ఆలోచన విధానానికి అనుగుణంగా కార్యక్రమాన్ని అమలు చేయాలనే సంకల్పంలో భాగంగా ముందుకు పోతున్నాం. అందులో భాగంగా ఇవాళ సారంగపూర్ మండల్ లచ్చక్కపేటలో మరి ఇక్కడ ఈ ఇంటికి అంటే ఒక విధంగా నిర్మాణ కార్యక్రమం ఆరంభం చేసుకోవడం జరిగింది. మరి లబ్ధిదారులు ఇంకా వీరితో పాటు తిరుపతితో పాటుగా ఇతరులు ఎవరున్నా కానీ చెప్పంటున్నాను, అందరూ కూడా త్వరితగతిలో నిర్మాణం చేసుకోండి. ఇప్పుడు ఇంటి నిర్మాణం కావాల్సినటువంటి ఒక ఇసుకకు సంబంధించి కూడా ఇలా మనం తహసీల్దార్ గారిని సంప్రదిస్తే మనకు కావాల్సిన ఇసుక సమీపంలో ఉన్నటువంటి ఒక వాగులతో మరి క్వారీతోని మనకు అందింపచేసే విధంగా, మన లబ్ధిదారులు కేవలం రవాణా ఛార్జ్ భరించుకునే విధంగా ఇసుక మైనింగ్ సెస్ కానీ ఇతరత్ర కానీ ఏ విధమైనటువంటి ఆర్థిక భారం లేకుండా అందింపచేయడం జరుగుతుంది. నేను లబ్ధిదారులందరితో కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది రాజకీయాలకు అతీతంగా గత ప్రభుత్వం ఏదైతే అసలు గృహ నిర్మాణ కార్యక్రమాన్ని కనుమరుగు చేసిందో ఇవాళ ఆ కార్యక్రమాన్ని తిరిగి పునః ప్రారంభం చేయటము, అది సంపూర్ణంగా సాచ్యురేషన్ ప్రాతిపదికన అమలు చేయడం జరుగుతుందని చెప్పని నేను పేర్కొంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగానైతే రాజకీయాలకు అతీతంగా పారదర్శక